హాయ్ హలో అందరికీ. అబ్బా చూసారు కదా, మా కొబ్బరి చెట్టు నిండానండి ఈ పిచ్చుకలు గూళ్ళు పెట్టేసి కిచ్ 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 అంటనే ఉంటున్నాయి. అస్సలు ఎన్ని గూళ్ళు అంటే అన్ని పెట్టేసినాయి చూడండి. ఇంకా అల్లుకుంటున్నాయి కూడాని కొన్ని కొన్ని అయితే. చూడండి అస్సలు ఎంత మంచిగా ఉందో చూడండి. ఎక్కడెక్కడో టాలెంట్ అనుకుంటాము, ఇంత చిన్న బరుడు టాలెంటే ఎవరైనా సరే కనిపెట్టగలరా దీన్ని? మనం ఎప్పుడైనా అసలు ఈ గూడు మనం ఇంత సక్సెస్ఫుల్గా కట్టగలమా? ట్రై చేస్తే కూడా తెలీదు, అంత బాగుంటుందన్నమాట ఈ వీళ్ళది గూడు. చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఒక్కొక్కసారి అయితే కూర్చుని అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటానన్నమాట. ఏం కట్టుకుంటున్నాయో కదా, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా క్యూట్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి అక్కడ ఇంకా ఒకటి అలా కట్టుకుంటుంది, ఇంకా ఫినిష్ అయితే అవ్వలేదు ఇది కట్టుకోవడం, వాటికి ఇంకా కడతానే ఉన్నాయి. లాస్ట్ టైం కూడా అంతేనండి, చాలా కట్టుకున్నాయి. ఈరోజైతే మన గార్డెన్లో చాలా పని ఉందండి. ఈ పని అయితే నేను మార్నింగు దగ్గరగా 8కి అలా మొదలుపెట్టాను. మొదలు పెడితే ఈ రాత్రి 7:30 అయింది చూడండి. అస్సలు అంత పని ఉందన్నమాట. ఈ పాదులు ఉన్నాయి కదా, ఈ పాదులన్నీ ఫుల్గా ఎదిగిపోతున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పందిరి వెయ్యాలి పందిరి వెయ్యాలని, కానీ ఇంట్లో పని ఎక్కువైపోయి ఆ పందిరి వేయడం అయితే అలా అలా నెగ్లెక్ట్ చేసేసాను అనమాట. ఈ తీగలకి మనం సపోర్ట్ ఇస్తే చాలా మంచిగా ఎదుగుతాయి, లేదంటే అక్కడక్కడే ఉన్నట్టు ఉంటాయి. చూడండి అసలని ఇది వచ్చి లాంగ్ బీన్స్ది చూపించాను కదా, లాంగ్ బీన్స్ కూడా ఒకటొకటి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇదంతా లాంగ్ బీన్సేనండి. అస్సలు నాకైతే రోజు నా మినీ గార్డెన్లో అలా తిరుగుతూనే ఉంటాను. ఇది చూడండి అస్సలు ఎలా వచ్చేస్తుందో చూడండి, ఎన్ని కొమ్మలు వేసుకొచ్చేసిందో. ఇక్కడ ఈ బీరపాదు కూడా అంతే, నేను కూడా తగ్గేదేలే అని చెప్పేసి ఎటు కావాలితే అటు పాకేయడానికి ట్రై చేస్తుంది. సో వీటికి అన్నిటికి మనం దారి చూపించలేదనుకోండి, తర్వాత మనకి నడవడానికి దారి ఉండదు కదా, అందుకని ఇట్లా అన్నిట్లు చేసేసుకుందాం అనుకుంటున్నాను. అంతేకాదండి, మన గార్డెన్లో పచ్చిమిరకాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. కానీ ఎందుకో తెలియదండి ఈ ఆకుముడత రోగం వచ్చింది. దీనికి ఎలా ఈ రోగం తగ్గించాలా అనేది నాకైతే అంత ఐడియా లేదు. మీకు ఎవరైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. పనిలో పని అంటని దారిలోని ఇద్దరు పిల్లలు ఈ పావురాలు కొనుక్కుని వెళ్తున్నారనమాట. ఆ పావురాలు కూడా తీసేసుకుని ఒక వీడియో అయితే తీసేసుకున్నాను నేను. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కదా. మాకున్నాయండి అస్సలు ఇది వర్షాకాలం అంటే నమ్మరు, అంత ఎండ కింద ఉంటుంది, సుర్రుమంటుంది ఎండ అయితే. అస్సలు నాకు మాత్రం చాలా బాధ వచ్చేసిందండి ఎండలో చేయడానికి. కానీ తప్పదు కదా, రోజు అలాగే నెగ్లెక్ట్ చేసేస్తుంటే అస్సలు కుదరడం లేదు టైం అనేది అనుకుని, సో ట్రై చేసేద్దాం చేసేద్దాం అని చెప్పి అలా కట్టేసుకుంటున్నాను. చూసారు కదా, వీటికి పాదులు పైకి పాకడానికి అన్నమాట ఇలా చేసేస్తాను. ఇలా చేసుకోవడంతో మనకి మంచిగా పైకి పాకుతాయండి, పెద్ద పని అనిపించదు.
లేదంటే ఇంకా పిచ్చి పిచ్చిగా పాకేస్తాయి. ఈ తాళ్ళు ఏంటి, ఈ తాళ్ళు ఎక్కడి అనుకుంటున్నారు కదా, గడ్డి తాళ్ళండి. నాన్న వాళ్ళు గడ్డి తాళ్ళు అన్నమాట. వాళ్ళు గడ్డి వేసేసాక ఆ తాళ్ళు ఉంటాయి కదా, ఆ తాళ్ళన్నీ నా కోసం చెడతారు వాళ్ళు ఎక్కువగాని. ఎందుకంటే ఇలాంటివన్నీ సర్కస్లు నేనే చేస్తానని. సో చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కదా. ఇలాగే నేను అసలు ఎవరి సపోర్ట్ కూడా తీసుకోలేదన్నమాట ఈ పందిరి వేసుకోవడానికి. నాకు నేను ఈ పందిరి ఎలాగైతే వేసేసుకున్నానండి. కానీ నాకు చెప్పాను కదా, ఎండ మాత్రం సుర్రుమంటుంది. ఈ ఎండకైతే చెమటలు ఫుల్గా కక్కేసాను అనమాట. ఎందుకు ఎప్పుడో మార్నింగ్ దగ్గరగా 8 నుంచి మొదలుపెట్టిన దాన్ని నైటు 7:30 వరకు కంటిన్యూగా చేస్తానే ఉన్నాను. మధ్యలో అస్సలు డ్రాపే లేదు. ఏంటి పందిరొకటే అంతసేపా అనుకున్నారు, కాదండోయ్. అస్సలు మొక్కల్లో ఉన్నది కిందంతా చూడండి ఎంత కలుపు కనిపిస్తుందో కదా. అస్సలు ఏం చెయ్యాలో ఏం చెయ్యాలో అని తెలియకుండా ఉంటాయి. మా హస్బెండ్ చేలోకి కూలోళ్ళు వచ్చారండి. నేను ఏం చేశానన్నమాట, అప్పుడు ఆ కూలోళ్ళలో ఒక ముగ్గురు కూలోళ్ళని అయితే నేను తీసేసుకుని ఈ కలుపులన్నీ తీపిచ్చేసుకున్నానండి. ఎప్పుడూ నేనే చేసేసుకుంటాను, బట్ చేసి కొలది ఫుల్గా టైర్డ్ అయిపోతున్నావు వద్దు అని చెప్పేసి మా హస్బెండ్ కూడా తిట్టారు. సో తిట్టినందుకు పాపము వాళ్ళ చేలోకి పిలిపించుకున్న కూలోల్ని నేనైతే తీసేసుకున్నాను అనమాట ఇంటికాడ క్లీనింగ్ చేయించడానికి. చూడండి పచ్చిమిరపకాయ మొక్కలు ఎంత బాగున్నాయో కదా. ఎదగడం మాత్రం చాలా బాగుందండి. పూత కాయ కూడా మంచిగా స్టార్ట్ అయింది, బట్ అలా చిన్నగా రోగం వస్తుంది. ఇది అవిసె గింజలండి, అవిసె గింజలది మొక్కలు అన్నమాట. చాలా బాగా వచ్చినాయి. చెప్పాను కదా ముగ్గురు కూలోల్ని నేనైతే తీసేసుకుని ఇంటికాడ చేపిస్తున్నానని, వాళ్ళైతే చేస్తున్నారు. ఇక్కడ ఎంత పచ్చిమిర్చి రీసెంట్గా పెట్టాను, టమాటాలు కూడా రీసెంట్గా పెట్టా, మొక్కజొన్నలు కూడా చాలా రోజులైంది, బట్ not bad, మంచిగా ఎదుగుతున్నాయి అన్నమాట. అలాగే వంగ మొక్కలు అలాగే చూడండి అసలు ఎంత చెత్త వస్తుందో కదా. ఏమవుతుందంటే మాకు వాటర్ ప్రాబ్లం బాగా ఎక్కువని ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను కదా. ఆ వాటర్ ప్రాబ్లం వల్ల ఎంత వాటర్ పెట్టినా కానీ ఈ కలుపు లాగేసుకుంటుంది, అవేమో డల్ అయిపోతున్నాయి. సో ఇంకో కలుపు తీస్తా ఉంటే అమ్మ ఇక్కడ దోసకాయ వదిలేశారు చూడండి అన్నారు. సో దాన్ని చూసేటప్పటికి ఏమైందంటే ఇలా పురుగు పట్టేయడానికి స్టార్ట్ అయిపోతుంది. చూడండి అస్సలని మంచి మొక్కల కోసం నేను చాలా కష్టపడతాను. వాటరింగ్ చేయడం, అవి చేయడం, ఇవి చేయడం అంటే ఎంత కష్టపడతానో. బట్ ఈ పిచ్చి మొక్కలకి అది ఏం అవసరం లేదండి. ఎక్కడో వాటర్ పెట్టినా సంబంధం లేదు, ఆ ఏరు ఉందంటే చాలు అది మంచిగా గ్రోత్ అయిపోతుంది. నేను ఇప్పుడు పీకుతుంది ఏంటా అనుకుంటున్నారు కదా, ఇదంతా పిచ్చి దొండ పదండి. ఈ అస్సలు ఈ దొండకాయలు చేదుంటాయి, ఓ మాదిరిగా చేదు ఉండదు, అంత చేదుగా ఉంటాయి. కానీ ఈ పిచ్చి దొండపాదులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. బట్ అంతవరకు నేను వెళ్ళను, ఎందుకంటే నాకు కొద్దిగా చేదు టేస్ట్ అంటే నచ్చదు. సో అందుకే దాన్ని పీకేస్తున్నాను. ఆయుర్వేదిక్లో మంచిగా యూస్ చేయొచ్చంట, దానివల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ నేనైతే అంత దూరం వెళ్ళనని చెప్తున్నాను కదా. చూడండి అసలు అంగ దొండకాయలు ఎలా కాసేసినాయో, పిచ్చి దొండ పాదుకి ఎన్ని కాయలు ఉన్నాయోనండి. ప్రతి టైము పీకి పాడేస్తున్నాను. బట్ అంటారు కదా కింద దుంపు ఉంటుంది కదా, సో ఆ దుంపు ఉండటం వల్ల మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. అస్సలు ఎన్నిసార్లు తీసినా అంతే. ఇంకా పీకి పీకి నాకు ఇసుపు రావాలి, కానీ రావడానికి మాత్రం దానికి మాత్రం అస్సలే ఇసుపు లేదండి. నన్ను ఏడిపించేస్తుంది ఇది. పోనీలే ఉంచేద్దాంలే అనుకుంటే మొత్తం అదంతా ప్లేస్ ఆక్రమించేస్తుంది, వేరేది సరిగ్గా ఎదగనివ్వకుండా. అందుకే ఏదో ఒకటి చేసేద్దాంలే అని చెప్పేసి చేశాను. ఫైనల్గా చూడండి అయితే ఇది అయితే మనకి మధ్యాహ్నం దగ్గరగా 3 4 అయింది చూడండి. ఇక్కడ క్లీన్ అయ్యేటప్పటికి బయట గోడ ముందు వాళ్ళు ముగ్గురు నేను ఇంతమంది చేస్తే ఇంత టైం పట్టింది అన్నమాట. ఈ లోపల మేము క్లీన్ చేస్తున్నాం కదా, బయట గేట్లన్నీ తీసి వదిలేస్తాంతోటి మా నాన్నల కోళ్ళన్నీ మా వైపుకి వచ్చేసి అబ్బా పండగ చేసేసుకుంటున్నాయి. ఇప్పుడు నేను చూపించినవి పచ్చిమిర్చి అన్నమాట, అవి కూడా రీసెంట్గానే పెట్టాను. ఇప్పుడు చూడండి ఫైనల్గా అయితే నాకు నచ్చినట్టుగా కాదు, నాకు వచ్చినట్టుగా నేనైతే పందిరేసేసుకున్నాను. ఇలా రాళ్ళు కట్టి కిందకి వేసాను, ఎందుకంటే అది బ్యాలెన్స్ మంచిగా దొరుకుద్ది, ఆ లూజ్ అవ్వదని చెప్పేసి అలాగ వేసాను అనమాట. చూడండి అబ్బా ఎలాగైతేనో ఏదైనా సరే మనకి మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరనిపిస్తుంది. ఓకే అనిపించింది. తర్వాత ఇది కూడా బీన్స్ అండి, బీన్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ ఇవి రీసెంట్గానే వేసాను, ఇవి కూడా మనకి ఎదుగుదల స్టార్ట్ అయింది. సో దీనికి కూడా ఏదో ఒకటి చెయ్యాలి. అలాగే ఇక్కడ కొన్ని అన్నీ మిక్స్ మిక్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, వాటికి కూడా చెయ్యాలి. మీకు లాస్ట్ టైంలో చెప్పాను కదా మీషోలో ఫ్లవర్ సీడ్స్ వచ్చినాయి అని. ప్రతి ఒక్క మొక్క కూడా వచ్చిందండి. అంటే సారీ 4 ప్యాకెట్లు ఏమో కానీ అసలు ఒక్కొక్కటి కూడా గ్రోత్ లేకుండా అయిపోయింది. సో మిగతా అన్నీ ప్రతి ఒక్కటి వచ్చినాయి అండి, చాలా బాగా వచ్చినాయి. కొన్ని ఏమైందంటే అధిక వర్షం పడడం వల్ల కుళ్ళిపోయింది అన్నమాట. మాకు అంటే ఒకేసారి ఎక్కువగా వచ్చేసింది, సో అప్పుడు కుళ్ళిపోయింది. కొన్ని ఏమో ఏమైందంటే వాటర్ లేక కొన్ని ఎండిపోయినట్టు అయిపోయినాయి. సో అలా అలాగా కొన్ని కొన్ని పోనీయండి. ఈ ఫైనల్గా అయితే ఇవి పాదు గులాబీలండి, మీకు చాలా బాగుంది. బట్ ఇంకా పూత అయితే రాలేదు. ఇవి చూస్తున్నారు కదా, ఇవి చంద్రకాంతి పువ్వులండి. చంద్రకాంతి పూలు కరెక్ట్. ఇవి అయితే చాలా బాగా ఇడుస్తాయి పువ్వులు, చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ వచ్చి 3 ఉన్నాయి, పింకు, ఎల్లో, రోజు, ఈ 3 కలర్స్ ఉన్నాయన్నమాట. మంచిగా ఇడుస్తాయి, సాయంత్రం అయ్యేటప్పటికి ఫుల్గా ఉంటాయి. ఇదంతా పొట్లపాదేనండి.
నెక్స్ట్ వచ్చి ఇది కరివేరు మొక్క. ఈ కరివేరు మొక్క చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్తో ఉందో. ఇక్కడ నీలగోరింటాకు, ఇవన్నీ మా ఇంటికాడ సీడ్సే, మొత్తం ఎరిపే అయిందన్నమాట. ఏదో ఒకటి మనకు చాలు కదా అనిపించింది. పింక్ కలర్ కరివేరి. బెండకాయలు చూడండి, మీకు ఎప్పుడు చెప్తున్నాను, బెండకాయలు డే విడిచి డే అంటే 2 డేస్కి ఒకసారి హార్వెస్టింగ్కి అయితే బాగా వచ్చేస్తాయి. నేను అన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, ప్రతి ఒక్కరు సరే బెండ మొక్కలు అయితే పెట్టుకోండి, మంచి సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఈ ఆకుకూరలు, ఈ బెండకాయలు, గోరుచిక్కుడు ఇవన్నీ ఉన్నాయి కదా, మనకి డైలీ వచ్చేస్తాయి అవి హార్వెస్టింగ్కి. చాలా బాగా అనిపిస్తుంది. మనకి ఏదన్నా చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ రావాలంటే ఆ మొక్కలు కూడా గ్రోతింగ్ బాగుండాలి, ఆ వెజిటేబుల్స్ కూడా మనకు అలాగే ఇవ్వాలి. సో అలా ఇస్తేనే కదండి మనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేది. నాకైతే మంచిగా అనిపిస్తుంది నా గార్డెన్లో. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి చాలా మటుకు వీడియో తీయను, ఎందుకంటే శిల్ప ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. సో తను ఉన్నప్పుడైతే ఫుల్ వీడియో తీస్తాను, లేదంటేనా నాకు నేను కోసేసుకుని అలాగా ఒక్కొక్కటి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఒక్కొక్కటి అయితే అస్సలు అవ్వదండి. ఫైనల్గా అయితే చూసారు కదా బెండకాయలు కూడా ఎంత బాగా వచ్చేస్తున్నాయో, డే విడిచి డేకి వచ్చేస్తున్నాయండి బెండకాయలు. ఇలా ఫ్రెష్ కాయలు కోసుకుని అలా వండుకుంటే సూపర్ ఉంటాయండి. నేనైతే ఇంతకీ మర్చిపోయానండి చెప్పడం, ఈ బెండకాయలతో ఒక వింత కర్రీ చేయడం అయితే చేశాను. అది ఎలాగనుకుంటున్నారు కదా, బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పాను. అంతలోకి ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలనిపించింది. సో ఏం చేశానంటే ఈ బెండ ముక్కలు సగం వేగేటప్పటికి మామిడికాయ కూడా కోసేసి వేసేసాను అన్నమాట. అది ఏమైందంటే కొద్ది పుల్ల పుల్లగా స్పైసీగా చాలా బాగుంది, కొంచెం కారం, ధనియాల పొడి, సో ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. ఫైనల్గా అయితే టేస్ట్ మాత్రం not bad అండి, చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి అంతే, ఇంకా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇలాంటి వింత ప్రయోగాలన్నీ చేస్తాము. కానీ ఫైనల్గా అయితే సక్సెస్ అయిపోయాను, ఏదైతే ఏమైంది. కానీ నెక్స్ట్ పపాయ చూడండి, 2 పప్పాయలు కూడా వచ్చినాయి. పప్పాయ కూడా చాలా బాగా అనిపించింది. చాలా రోజులు అయిపోయింది మనకి పపాయ హార్వెస్టింగ్కి అయితే లేవు. సో ఈ 2 ఉన్నాయి, ఇవి 2 కూడా ఫ్రిడ్జ్లో దాసేసుకుంటాను. తర్వాత చూద్దాము. అత్తమ్మ పిల్లలు అందరూ కూడా ఇప్పుడు శ్రావణ మాసం కదా, సో శ్రావణ పూజకు వచ్చేస్తారు కదా, అప్పుడు తినేస్తాము. ఫైనల్గా అయితే ఇంత చూడండి. అంతేకాదండి మన గ్రేప్స్ కూడా రెడీ అయిపోతున్నాయి, ఇవి పూజకు పెట్టేసుకుంటాను. Okay, thank you for watching. Bye bye friends.